Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. 2026 గత సంవత్సరంతో పోల్చుకుంటే కొత్త సంవత్సరం ఇంకా బాగుండాలని ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది. ఈ నవగ్రహాల సంచారం ఈ 2026లో ఎలా ఉంటుంది, ద్వాదశ రాశుల వారికి ఆ నవగ్రహాలు ఎటువంటి ఫలితాలను అందిస్తుంది, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కృష్ణ సుధీర్ గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి ఈ 2026 ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే ముందు ఈ 2026 నవగ్రహాల సంచారం ఏ రకంగా ఉంది, ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, 2025తో పోల్చుకుంటే 26 ఇంకా బెటర్గా ఉండబోతుందా?
ముందుగా మీకు వీక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
ఎందుకంటే అందరం కూడా కొత్త సంవత్సరం బాగుండాలని కోరుకోవటం సహజం. అదేవిధంగా మనకు ఉగాది నుంచి మన తెలుగు సంవత్సర పాలన, దాని తర్వాత రాజు ఎవరు, మంత్రి ఎవరు, నవగ్రహ రాజ్యంలో ఎవరి ఫలితాలు ఎలా ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒకే రకమైనటువంటి క్యాలెండర్ నడుస్తుంది. అంటే పదుగురు ఆడు మాట పాటి ఏ ధరజల్లు, 10 మంది ఏ మార్గంలో నడిస్తే ఆ దారి రాజబాట అవుతుంది.
ఏ దారిలో వెళ్తుంటే అలా
దాని ప్రకారం ఏంటంటే 2026 సంవత్సరం 2025 సంవత్సరంతో పోలిస్తే 2026 సంవత్సరం కొన్ని కొత్త మార్పులకు నాంది అవుతుంది. ముఖ్యంగా రాజకీయ రంగంలో ప్రపంచవ్యాప్తంగా రాజకీయ రంగంలో వచ్చే మార్పులు చాలా ప్రభావితం చూపెడతాయి. ముందుగా వచ్చేసేసి అసలు ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎందుకు రాజకీయ రంగంలో మార్పులు వస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ముందుగా ఆర్థికపరమైన సమస్యలు, ఆర్థిక మాంద్యం కానివ్వండి, ఆర్థికపరమైన అసమానతలు కానివ్వండి, ఆర్థికపరమైనటువంటి అల్లకల్లోలాలు కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొనేటువంటి అవకాశం గురుడు కలిగిస్తున్నాడని చెప్పచ్చు. శని అంత్యరాశి అయినటువంటి మీనంలో ఉన్నాడు. మీనంలో ఉన్నటువంటి శని ప్రపంచంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని దేశాలు కానివ్వండి, కొన్ని ప్రాంతాలు కానివ్వండి కనుమరుగైపోవచ్చు. అంటే సముద్రాల వల్ల కొన్ని ప్రాంతాలు మునిగిపోవచ్చు, లేదంటే వచ్చేసి కొన్ని ప్రాంతాల మీద వచ్చేసేసి యుద్ధాల వల్ల ఆ ప్రాంతంలో విపరీతమైన జననష్టం జరిగిపోయి ఆ దేశం వేరే దేశంలో కలిసిపోవటము, లేదంటే వచ్చి ఆ దేశంలో జనాభా లేని పరిస్థితుల్లో దేశాన్ని మొత్తాన్ని తుడిచిపెట్టేసే విధమైనటువంటి పరిస్థితుల వల్ల దేశం పూర్తిగా ప్రపంచ పటంలో కనుమరుగయ్యేటువంటి పరిస్థితులు కూడా 2026 సంవత్సరం ఇచ్చేటువంటి ఫలితం కింద చెప్పొచ్చు. రాహు కుంభరాశిలో డిసెంబర్ 5 వరకు, కేతు అలానే వచ్చేసేసి మీకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇది జరుగుతున్నది. అలానే 2026 సంవత్సరం అర్ధరాత్రి జనవరి 1వ తేదీ 12:01 ప్రామాణిక లగ్నం కింద తీసుకొని దాని ప్రకారం ఉన్న గ్రహస్థితిని కనుక మనం చూసుకుంటే 4 గ్రహాలు ఒక చోట కలిసి ఉన్నాయి, చాతుర్గ్రహ కూటమి. అది మంచి యోగం. ఎందుకంటే కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు. అలాగనే వచ్చే సప్తమంలో శని, పంచమంలో షష్టమంలో రాహు ఉన్నాడు.
అలాగనే వచ్చేసేసి మీకు చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. రవిచంద్రుడు షష్టాష్టక స్థితి, అది కూడా మంచి యోగం కింద చెప్పచ్చు. అంటే కొన్ని ప్రమాదాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఇక కొత్తదైనటువంటి మార్గం వైపు పయనించడానికి పరిపాలనా వ్యవస్థ, కొత్తదైనటువంటి పరిపాలనా వ్యవస్థ కానివ్వండి, లేకుంటే పరిపాలనా సంబంధమైనటువంటి సమూలమైన మార్పులకు దోహదకారమయ్యేటువంటి చర్యలు చేకూరబడతాయి ప్రపంచవ్యాప్తంగా ఈ సంవత్సరం అని చెప్పచ్చు.
గురుగారు, మరి ఈ 2026 సింహరాశి వారికి నవగ్రహాల స్థితిగతులతో ఏ రకంగా ఉండబోతుంది? ఈ సంవత్సరం వీళ్ళందరికీ కూల్గా ఉంటుందా, ఎలా ఉంటుంది?
ఈ సంవత్సరం వీళ్ళకి చెప్పేది ఏంటంటే ఆలస్యం అమృతం విషయం. మీరు ఏదైనా చేయదలుచుకున్నారు చేసేయండి, ముందు ఆలస్యించకుండా వెంటనే చేసేయండి. ఎందుకంటే గురుడు లాభంలో ఉన్నాడు మొదటి 6 నెలలు, కాబట్టి మొదటి అర్ధభాగం మీది, రెండో అర్ధభాగం మీది కాదు. కాబట్టి మొదటి అర్ధభాగాన్ని ఎలా వినియోగించుకోవాలో అలా వినియోగించుకోండి. ఎందుకంటే గురుడు లాభంలో ఉన్నప్పుడు యశోవృద్ధిర్ బలం తేజస్ సర్వత్ర విజయసుఖం శత్రునాశో మంత్రసిద్ధిర్ ఏకాదశగతే గురోహు. మంత్రసిద్ధి ఉంది, అలానే వచ్చేసి మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి, బలం కలుగుతుంది, తేజం కలుగుతుంది, తేజస్సు వస్తుంది, మంచి నలుగురిలో ఉన్న గౌరవ మర్యాదలు పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అది దాన్ని వినియోగించుకోండి. ఆలస్యం చేసిన కొద్దీ మీ యొక్క పట్టు సడలిపోయేటువంటి అవకాశం ఉన్న యోగాన్ని, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, దాన్ని సరిగ్గా టైంకి వాడుకోండి అవసరానికి. లేదు లేదు దాచుకుందాం దాచుకుందాం అనుకుంటే అది ఎవరికో ఇస్తారు, అది మళ్ళీ మీ దగ్గరికి రాకపోవచ్చు, లేదు ఆలస్యంగా మీకు అవసరానికి రాకపోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరం మీకున్నది మీరు త్వరగా మీ పని పూర్తి చేసుకోండి, త్వరగా మీరు అనుకున్న పనులు సాధించండి, తద్వారా మీకు మంచి లబ్ధి చేకూరే అవకాశం ఉంది. గురుడు లాభంలో ఉన్నాడు, అష్టమంలో శని ఉన్నాడు, రాశిలో కేతు ఉన్నాడు, అలానే వచ్చేసి సప్తమంలో రాహు ఉన్నాడు. మిగతా రవి, చంద్రుడు, కురుడు, గురుడు మిగతా గ్రహాలన్నీ మారుతూ ఉంటాయి. దీంట్లో ఏంటంటే ఈ సంవత్సరం మొదటి అర్ధభాగం సింహరాశి వాళ్ళది చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటున్నాయి.
లాభంలో గురువు
లాభంలో ఉన్నటువంటి గురుడు వల్ల వచ్చేసి మంచి అందరి సహాయ సహకారాలు వస్తాయి. నలుగురు వచ్చేసి వీనికి ఏ అవసరం ఉన్నా వాళ్ళందరూ పూనుకొని వీళ్ళకి సహాయం చేస్తారు. తద్వారా వీళ్ళకి మంచి లబ్ధి చేకూరే అవకాశం ఉంది.
మళ్ళీ జూన్ నుంచి వ్యయంలోకి వచ్చేస్తారు.
సొంత వాళ్ళు ఎవరైనా నష్టపోయే అవకాశం ఉంది వీళ్ళకి ఈ సంవత్సరం. ఆత్మీయులైనటువంటి వ్యక్తులకి గండం కానివ్వండి, లేకుంటే నష్టం జరిగేటువంటి అవకాశం సింహరాశికి చెప్పే ఫలితం కింద చెప్పచ్చు. కేతువు రాశిలో ఉన్నాడు. కేతువు ఏంటంటే అన్నీ ఆలస్యం చేస్తాడు ఒకటి. తర్వాత ఏంటంటే వీళ్ళు ప్లాన్ చేసుకున్న జరగనివ్వకుండా ఏదో చేద్దాం అనుకుంటారు, దానికి ఒక షెడ్యూల్ వేసుకుంటారు. వేసుకున్న తర్వాత సడన్గా ఏదో జరగకూడని సంఘటన జరుగుతుంది, ఆ షెడ్యూల్ అంతా డిస్టర్బ్ అవుతుంది. ఇలాంటి వాటికి కేతువు కారకుడు అవుతున్నాడు వీళ్ళకి ఈ రాశిలో. తర్వాత గురుడు రెండో అర్ధభాగంలో వ్యయంలోకి వస్తున్నాడు. గోచారంలో ఒకటి చెప్తా ఉండే, ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకు గురువు కుర్వంతి ప్రాణ సందేహం ధనక్షయం ఆయుష్యం. 12లో వచ్చేసేసి, అష్టమంలో వచ్చేసేసి, రాశిలో వచ్చేసేసి గురుడు, కుజుడు, శని, ఈ మూడు గ్రహాల యొక్క స్థితి ఏదన్నా కలిసిందనుకోండి, ఈ సంవత్సరం కలుస్తుంది వీళ్ళకి, అందుకోసం చెప్తున్నాను.
శని.
చివరికి వచ్చేసరికి, లాస్ట్కి వచ్చేసరికి గురుడు రాశిలోకి వస్తున్నాడు, అష్టమంలో శని ఉంటాడు, కుజుడు వ్యయంలో ఉంటాడు. దీనివల్ల ఏంటంటే వీళ్ళకి కొంచెం అనూహ్యమైనటువంటి ఇబ్బందులు కానీ, గండాలు కానివ్వండి, కొన్ని అవాంతరాలు కానీ ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. నమ్మిన వ్యక్తుల వల్ల మోసం ఉంది. అలానే వచ్చేసి వీళ్ళకి కింద పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కానీ, వీళ్ళకి ఎవరైతే సహాయం చేసి పెట్టాలి లేదంటే ఆ టైమ్లీ డ్యూటీస్ చేసేవాళ్ళు వాళ్ళందరూ వాళ్ళ బాధ్యతలను పక్కన పెట్టేసేసి ఎదురు తిరిగే అవకాశం. తద్వారా వచ్చేసి కొంత వ్యవస్థలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఎవరిని నమ్మి వ్యాపారం భాగస్వామ్యాలు పెట్టుకోవద్దని చెప్తాం. అలానే ఒకవేళ చేయాల్సి వచ్చింది, దాని డాక్యుమెంటేషను, దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా చేసుకోండి. దానికి సంబంధించిన జాగ్రత్తగా ఉండాలి.
పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండమంటారు. ఓకే.
అలానే జీవిత భాగస్వామితో కూడా కొంత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు రావచ్చు, లేదంటే వీళ్ళకి భాగస్వామికి వీళ్ళకి స్పర్ధలు రావచ్చు, సంతాన మూలకమైనటువంటి ఆలోచనలు కొంత బాధించవచ్చు, సంతానానికి సంబంధించిన ఆరోగ్యం కానివ్వండి, ఖర్చులు కానివ్వండి చాలా తీవ్ర స్థాయిలో పెరిగి వీళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ రకమైన పరిస్థితులు వీళ్ళకి కొంత నష్టాన్నో లేకుంటే ఒక రకమైనటువంటి ఆందోళన కలిగిస్తున్నాయని చెప్పచ్చు. ఇది సింహరాశికి సంబంధించిన ఫలితంగా ఈ సంవత్సరం చెప్పచ్చు.
సో ఏం చేయాలన్నా ప్రథమ భాగంలోనే చేసేసుకోవాలి.
వీళ్ళ మొదటి అర్ధభాగం చేసుకోండి. శని అష్టమంలో ఉన్నాడు. ముఖ్యంగా శనిని వీళ్ళు చాలా వరకు కంట్రోల్ చేయాల్సి ఉంది. శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవటం చాలా అవసరం. లేనట్లయితే శని వీళ్ళని బాగానే ఇబ్బంది పెడతాడు. శని వల్ల కొంచెం అష్టమ శని అనేది సహజంగా ఏంటంటే సరైన టైంకి తిన్నవాడు, అలానే వచ్చేసి ఒక పని మీద వెళ్తారు, మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళాలి, ఎప్పటికీ అవదు పని అవదు.
ఒక్కసారిగా అవ్వదు పని.
అదే ఒకసారిగా కాదు, చిన్న ఒక క్షణంలో అవ్వాల్సిన పని 10 రోజులు తీసుకుంటుంది. తద్వారా ఏంటి పని మీద వచ్చేసి ఒక రకంగా చాలామందికి ఇలా ఆలస్యం అవుతుంది, ఇప్పుడు అవదేం లేని వదిలేస్తారు కొంతమంది. ఆ రకమైనటువంటి ఒక రకం నిరాశ నిస్పృహలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా త్వరగా కంప్లీట్ చేసుకోండి. మీ యోగం ఏంటంటే ఆలస్యం చేయొద్దు. చేయాలనుకున్న పని రేపు చేద్దాం అనుకుని వాళ్ళు చేయండి, వచ్చే నెల అనుకున్న పని ఈ నెలలో కంప్లీట్ చేసుకోండి, మీరు చాలా ఆనందంగా ఉంటారు. అంటే మొదటి అర్ధ భాగంలో ఏ పనైనా పూర్తి చేసుకోండి, రెండో అర్ధ భాగం జోలికి వెళ్ళద్దు మీరు కాదనుకోని. దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా మీ పనులు పూర్తి చేసుకోండి, త్వరగా పడి, లేదంటే ఇబ్బంది పడతారు.
మరి ఈ శనిదోష నివారణ కోసం ఎలాంటి పరిహారాలను పాటించాలి వారు?
శని కంటే కూడా అంటే వీళ్ళకి అష్టమ శనితో పాటు గురుడు, వీళ్ళు చేయాల్సింది ఆంజనేయ స్వామిని ఆరాధన మనిసూక్తపూర్వకంగాను. అదేవిధంగా వచ్చేసి మీకు తెల్ల జిల్లేడు ఆకులు ఉంటాయి. ఆ తెల్ల జిల్లేడు ఆకులను తీసుకుని వచ్చి దాంతో వచ్చేసేసి ఒక రకమైనటువంటి మణిసూక్తంతో ఆంజనేయ స్వామిని అర్చించే విధానం ఉంటుంది. ఆ విధానంలో కనుక చేసినట్లయితే వీళ్ళకి శత్రువుల వల్ల కలిగే ఇబ్బందులు కలగకుండాను, ఆరోగ్యపరమైన సమస్యలు లేకుండాను వీళ్ళని కాపాడేటువంటి అవకాశం. అదేవిధంగా వీళ్ళు చేయాల్సింది మాణిక్య ధారణ, కెంపును పెట్టుకోండి, బాగుంటుంది.
ఈ సంవత్సరం వీళ్ళకు అదృష్టాన్ని కలిగించేది మాణిక్యం, కెంపు. కెంపు ధారణ వల్ల వీళ్ళకి ఆరోగ్యం కానివ్వండి, అలానే ఐశ్వర్యం కానివ్వండి, అదేవిధంగా వచ్చేసి పూర్తి ముందు మనోబలం సడలకుండా ఉంటుంది. ఇప్పుడు సింహరాశికి ఉండాల్సింది వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం, ఆత్మవిశ్వాసం. అది కనుక తగ్గినట్లయితే చాలా ఇబ్బంది పడతారు. అందులోనూ వీళ్ళు ఈ సంవత్సరం ఆంజనేయ స్వామిని, సూర్యుడిని కూడా, సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్యోదయం కానివ్వండి, ఎర్రచందనంతో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం లాంటిది కానివ్వండి, నీళ్ళలో కొంత ఎర్రచందనం వేసి చేతిలో నీళ్లు పోసుకొని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, అలానే నిత్యం సూర్య నమస్కారాలు లాంటివి చేయటం, ఇలాంటి వాటి వల్ల వీళ్ళకి కొంత శారీరకమైనటువంటి ఆరోగ్యం. అదేవిధంగా వచ్చేసి శని వల్ల కడిగేటువంటి శని వీళ్ళకి సహకరించట్లేదు. శనికి పూర్తి వ్యతిరేకుడు రవి, వీళ్ళ రాశి అధిపతి. రవిని స్ట్రెంత్ ఈ సంవత్సరం రవిది కాబట్టి రవిని మీరు ఎంత అనుకూలంగా మలుచుకుంటే అంత గొప్ప యోగాలు వస్తాయని చెప్పచ్చు.
గురుగారు, ఈ 2026 సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఈ శని అనుగ్రహం కోసం ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ అంశాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం అండి.